కర్నూలు పట్టణం పోలీస్ స్టేషన్కు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె.భాస్కర్, జిల్లా ఉపాధ్యక్షుడు రమణ, నగర అధ్యక్షుడు దామోదర్ను అరెస్టు చేసి నోటీసులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటిస్తానని చెప్పిన సీఎం మాట తప్పరని, న్యాయ రాజధాని ఎక్కడాని ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను అడుగుతారని ముందస్తు అరెస్టులు చేయడం తగదని తెలిపారు. అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరు అని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ప్రభుత్వానికి ప్రజల్లో యువత, నిరుద్యోగులు, విద్యార్థులు తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తన కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా పెళ్లిళ్ళకు వచ్చినటువంటి సందర్భంలో జిల్లా వ్యాప్తంగా విద్యార్థి నాయకులను, రాయలసీమ విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తరలించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మాట తప్పను, మడమ తిప్పను, నేనున్నాను, నేను చూశాను, నిరుద్యోగుల సమస్యల కోసం నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 25,000 మెగా డిఎస్సి విడుదల చేస్తానని చెప్పాడు. ప్రతి సెప్టెంబర్ 5న ఉపాధ్యాయుల పోస్టులు ఎన్ని ఖాళీ ఉంటే అన్ని పోస్టులు ఖాళీ భర్తీ చేస్తానని చెప్పాడు. నేడు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా 2 సంవత్సరాలు ఉంటే ఆయన కాల పరిమితి కూడా పూర్తి అయిపోయినటువంటి సమయంలో కూడా ఇప్పటి వరకు ఒక్క డిఎస్సి పోస్టు కాదు కదా, ఒక ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కేవలం ఈరోజు విద్యాశాఖ మంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నిరుద్యోగుల్ని మళ్ళీ నట్టేట ముంచి మళ్ళీ అధికార దాహం కోసం ఈరోజు కేవలం 6,100 డిఎస్సి పోస్టులు విడుదల చేయడం చాలా దుర్మార్గమైంది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి 55,000 పోస్టులు ఉన్నాయి. అది కాదు, నువ్వు అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 25,000 మెగా డిఎస్సి విడుదల చేస్తా అన్నావు. 25,000 మెగా డిఎస్సితో నోటిఫికేషన్ ఇవ్వాలి. లేని పక్షంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా ముట్టడించడానికి, వాళ్ళ ఇంట్లో ముట్టడించడానికి, పర్యటనలు ముట్టడించడానికి కూడా విద్యార్థి సంఘాలు కూడా సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.